ఇంటికొక్క మరుగు దొడ్డి గిన్నముతో కట్టుకోక,
ఒక్క మరుగుదొడ్డి
ఇంటికొక్క మరుగు దొడ్డి గిన్నముతో కట్టుకోక,
ఒక్క మరుగుదొడ్డి
రోడ్ల పొంటి ఆరు బయట మల విసర్జన మనకు ఎలా, రోడ్ల పొంటి
ఆరు బయట మల విసర్జన మనకు ఎలా?
పల్లెలల్లో ఇల్లు వాకిలి పరిశుభ్రంగా ఉంచుకోక,
పల్లెలలో ఇల్లు వాకిలి పరిశుభ్రంగా
చెట్ల పొంటి గట్ల పొంటి చెంబు పట్టుక పోవుట ఎలా, చెట్ల పొంటి
గట్ల పొంటి చెంబు పట్టుకపోవుట ఎలా?
ఎలా, ఇంటికొక్క మరుగు దొడ్డి గిన్నముతో కట్టుకోక,
ఇంటికొక్క మరుగుదొడ్డి ఇంగిరముతో కట్టుకోక.
మనము పీల్చే గాలితో పాటు తాగునీరు కలుషితమైతే,
మనము పీల్చే గాలితో పాటు త్రాగునీరు కలుషితమైతే,
విరచనాలు కలరతో పాటు మెదడు వాపు రోగాలొచ్చు,
విరేచనాలు కలరాతో పాటు
మెదడు వాపు రోగాలొచ్చు. ఆడపిల్లలు బయటికి పోతే అవమానంగుంటా లేదా,
ఆడపిల్లలు బయటికి పోతే అవమానంగా
లేదా, చెట్ల పొంటి గట్ల పొంటి చెంబు పట్టుక పోవుట ఎలా, చెట్ల పొంటి
గట్ల పొంటి చెంబు పట్టుకపోవుట ఎలా?
ఇంటికొక్క మరుగు దొడ్డి గిన్నముతో కట్టుకోక,
ఇంటికొక్క మరుగుదొడ్డి
మరుగుదొడ్డి కట్టుకుంటే సర్కారోళ్ళు సాయం చేస్తారు,
కట్టుకుంటే సర్కారోళ్ళే సాయం చేస్తారు.
ఇంటిలో నా మరుగు దొడ్డి బాతురూము ఇంకుడు గుంత,
ఇంటిలోన మరుగుదొడ్డి బాతురూము ఇంకుడు గుంత.
ఇంటికొక్క చెట్టు నాటి పరిశుభ్రత పాటించాలి.
ఇంటికొక్క చెట్టు నాటి
అచాయ్ పల్లి గ్రామ ప్రజలారా, అమ్మలారా, మేము జిల్లా కలెక్టర్ సమాచార పౌర సంబంధాల శాఖ నుండి రావడం జరిగింది. అమ్మలారా, వర్షాకాలం ప్రారంభమైంది. ఈ వానల వల్ల ఇంటి చుట్టుముట్టు చెత్త చెదారం మరి ఎక్కడికక్కడ సీదారం సీదారం అయ్యి వాటి వల్ల ఈగలు దోమల ఉధృతి పెరిగి ఆ ఈగల వల్ల దోమల వల్ల మలేరియా, టైఫాయిడ్, డెంగ్యూ లాంటి విషజ్వరాలు వచ్చే అవకాశం ఉన్నది. కాబట్టి ఈ విషజ్వరాలు వచ్చినప్పుడు దవాఖానకు పోతే మరి అనేక రకాల టెస్టులు చేసి మరి మందులు ఇస్తే మీరు కష్టపడి సంపాదించుకునే డబ్బులన్నీ దవాఖాన్లకి ఖర్చు అయిపోతాయి. కాబట్టి చిన్న చిన్న జాగ్రత్తలు పాటించి పెద్ద పెద్ద రోగాలను కూడా దూరంగా తరిమేసి మీ ఆరోగ్యాన్ని మీరు కాపాడుకోవాల్సిందిగా కోరుకుంటూ, విషజ్వరాల కాలం వచ్చినది వినండి మీరంతా, జరకనండి మీరంతా. మళ్ళది
మీరంతా జరగనండి మీరంతా.
ప్రాణాంతక.